Hello friends, welcome back to my channel Amulya's kitchen and beauty tips. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంటని కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ అది వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ హరీబరీగా ఏం చేస్తున్నాను అని చూస్తున్నారా? తొందర తొందరగా తినేస్తున్నాను, ఎందుకంటే బెర్రీకి స్నానం చేయించేలోపు నేను తినేయాలి. ఇంకా నేను తింటున్నాను కదా, పరమేష్ నాకు కూడా దోశలు కావాలన్నాడు. సో వాళ్ళు ఆల్రెడీ తినేశారు ఫ్రైడ్ రైస్. ఇంకా నేను ఫాస్టింగ్ నాకైతే, సో అందుకే మమ్మీ నాకు ముందుగా దోశలు వేసింది 3. సో ఒక దోశ స్టవ్ మీద ఉంది, ఇంకా అది వేసేసుకొని తిను అన్నాక పరమేష్ వచ్చి నాకు కూడా దోశ కావాలన్నాక ఇంకా నేను తినుకుంటూ పరమేష్కి దోశలు వేస్తున్నాను. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. మేమైతే ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుండి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. ఎందుకంటే మా చెల్లి లండన్ వెళ్తుంది. సో ఇంకా పొద్దున్నే 9:30 కల్లా మేము అంతా రెడీ అయిపోయాము. 9:30కి స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుండి. తొందర తొందర. అదేంటో బ్యాడ్ లక్ ఏంటంటే కరెంట్ లేదు. స్టవ్ మీద వాటర్ పెట్టుకుంటే అసలు అవి చాలా చల్లగా ఉండే. ఇంకా గ్ీజర్ ఆన్ చేసుకుందామంటే మా మమ్మీ చేసింది, మా మమ్మీ చేసేసరికి పవర్ పోయింది. సో ఇంకా చన్నీళ్ళతో స్నానం చేసి ఇంకా బేరీకి అయితే స్టవ్ మీద పెట్టి స్నానం చేపించాము. బెర్రీని కూడా అసలు ఏం రెడీ చేయలేదు, ఒక డ్రెస్ వేసి డైపర్ వేసాను అంతే. ఇంకా కార్లోనే రెడీ చేశాను వాడినైతే. ఇక్కడ నేను తొందర తొందరగా తిన్నా కదా, అదేంటి వెనకాల కూర్చున్నాను ముందుకు వచ్చాను చూస్తున్నారా? అదేంటంటే తొందర తొందర తిన్నాను దోశలు. అలా తినడం వల్ల నాకు వామిటింగ్ అయ్యింది. ఇంకా తొందర తొందర తిన్నాను, అంతేకాదు పాలు తాగాను, ఒక 1 గ్లాస్ మిల్క్ తాగాను. మిల్క్ తాగకపోతే అయిపోవు, వామిటింగ్ అయ్యేది కాదు. నాకు ఇలా అవుతుందని అనుకోలేదు. ఎప్పుడు జర్నీ చేసేటప్పుడు అక్కకు వామిటింగ్ అయ్యేది, నాకైతే నేనైతే బాగానే ఉండేదాన్ని. నాకు కొద్దిగా హెడేక్ వస్తుంది జర్నీ చేస్తే, ఎందుకో తెలీదు. నేను అనుకోకుండా ఇలా జరిగింది ఏంటి అని నేను బాధపడుతున్నాను. ఇక్కడ ఇంకా బెర్రీ అయితే మమ్మీ వాళ్ళ దగ్గరే ఉండే చాలాసేపు. తర్వాత ఇంకా వాడు ఏడుస్తున్నాడని వాడికి ఫీడింగ్ చేశాను. ఇంకా ఫీడింగ్ ఇచ్చాక మళ్ళీ పడుకున్నాడు వాడైతే. జర్నీలో అయితే వామిటింగ్ అవ్వద్దు అవ్వద్దు అని అవ్వద్దు అవ్వద్దు అని అనుకున్నాను, అయిపోయింది. అలా వామిటింగ్ చేసుకుంటే నీరసంగా అయిపోతాం కదా, నీరసంగా అయిపోయి మొహమంతా పీక్కపోయినట్టు అవుతుంది.
ఇలా ఎందుకు జరిగిందబ్బా, ఎందుకు జరిగిందబ్బా అని ఆలోచించుకుంటూ కూర్చుంటున్నాను నేనైతే. ఇంకా తర్వాత మా జర్నీ అయితే స్టార్ట్ అయింది అని చెప్పాను కదా. ఒక వన్ అవర్ కూడా కాలేదు, హాఫ్ అన్ అవర్కే స్టార్ట్ అయినాక హాఫ్ అన్ అవర్కే వామిటింగ్ చేసుకున్నాను. ఇంకా వాడి చెద్దరి ఆరలేదు, సీట్కి ఆరేసాను. అంతసేపు కొంచెం లైట్గా పచ్చిగా ఉంటే సీట్కి ఆరేసాను, చెద్దరి అయితే ఆరిపోయింది. ఇక్కడ మేము 9:30కి స్టార్ట్ అయ్యామని చెప్పాను కదా, 9:30కి స్టార్ట్ అయితే 1 వరకల్లా రీచ్ అయిపోయాము. వేదాంశ్ అయితే లేచాడు. ఇంకా మేము షామీర్పేట నుండి సిటీలోకి వెళ్ళలేదు, షామీర్పేట నుండి వెళ్ళిపోయాము. కొంపల్లి అవుట్స్కట్ నుండి వెళ్ళిపోయాము డైరెక్ట్. ఎందుకంటే సిటీకి టచ్ అయితే మళ్ళీ మేము ఇంటికి రీచ్ అవుతామో లేదో అని. సో సిటీలోకి వెళ్ళకుండానే అవుట్స్కట్ నుండి వెళ్ళిపోయాము. తొందరగానే వెళ్ళాము, అసలు ఏం ట్రాఫిక్ లేదు. ఇంకా ఫైనల్గా వాళ్ళ ఫామ్లోకి అయితే వచ్చేసాము. అపర్ణ చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడైతే. ఇల్లులు కూడా చాలా సూపర్గా ఉంటాయి. ఈ ఇల్లు చూసారా ఎంత బాగుందో. మీకు ఇంకొక ఇల్లు కూడా చూపిస్తాను వెళ్ళే కొద్దీ. ఇంకా వీళ్ళ ఈ దీంట్లో అయితే పిల్లలకి ప్లే ఏరియా కూడా ఉంటుంది. చూడండి ఈ ఇల్లు ఎంత బాగుందో. నేను క్లియర్గా క్యాప్చర్ చేయలే కానీ చాలా బాగుంది ఇల్లు అయితే. ఈ ఇల్లు మేము వచ్చినప్పుడు అయితే కట్టలేదు, కొత్తగా కన్స్ట్రక్ట్ చేసినట్టున్నారు. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే మేము వచ్చేసాము. వీళ్ళ దాంట్లో అయితే ఒక 3 ఇల్లులు ఉంటాయి. ఫస్ట్ది అమ్మమ్మ వాళ్ళది, తర్వాత ఆ రెండు అయితే కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు. అమ్మమ్మ వాళ్ళది కట్టినప్పుడు అయితే ఆ ఇల్లులు లేవు, ఇది ఒకటే కట్టారు. ఇంకా మేమైతే రీచ్ అయిపోయాము. నువ్వు ఫేస్ చూసారా, మొత్తం డల్ డల్గా అయిపోయింది. బెర్రీ సార్ అయితే పడుకున్నాడు. వాడిని కార్లోనే రెడీ చేశాను నేనైతే. ఇంకా బొట్టు పెట్టి వానికి ఇంకా ఆయిల్ పెట్టాను, ఆయిల్ పెట్టి కాటుక పెట్టాను. వానికైతే మస్తు ఉడకపోసింది. రిటర్న్ అయ్యేటప్పుడు అయితే బాగా కొంచెం ఏడ్చాడు అంతే, వాడైతే అస్సలు ఏడవలేదు. నాకు అదొకటి లక్ అనుకోవాలి, అస్సలు ఏడవలేదు. నేను ఎంత ఏడుస్తాడో అనుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చే టైంకి అది కూడా పెడతాను వీడియోలో. ఇక్కడ ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా పైనకి వెళ్ళిపోతున్నాము మేమైతే. ఇంకా బెర్రీని ఎత్తుకొని మెల్లిగా వెళ్తున్నాను. ఇంకా బెర్రీని ఎందుకు రెడీ చేయలేదు, ఇంకా పాయింట్ వేద్దాం అనుకున్నాను. ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా డైపర్ చేంజ్ చేసి ఇంకా పాయింట్ వేసి సాక్సులు వేసి వెళ్దాము అని ఇంకా డిసైడ్ అయిపోయి ఇంకా కార్లో అయితే వాడికి పాయింట్ వేయలేదు. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇక ఇక్కడ మా చెల్లె, ఇంకా అమ్మమ్మ, చిన్నమ్మ అందరినీ చూపిస్తాను నేనైతే. బాబాయ్.
వీళ్ళు వీడియో తీస్తున్నారా అనుకుంటా చూస్తున్నారు. ఇక్కడ హాయ్ చెప్తున్నాడు బాబాయ్. ఇక్కడ బెర్రీ ఇంకా నేను పైనకి వెళ్ళేసరికి ఎక్కడికి వచ్చామా అని చూస్తున్నాడు. ఇంకా మేము వెళ్ళినాం కదా, ఇంకా తాతయ్య బాబాయ్ వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు. ఇంక ఇదే మా చెల్లె లండన్ వెళ్తుంది తను హయ్యర్ స్టడీస్ కోసం. ఇంకా మేము ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ లగేజ్ అంతా రెడీ అయిపోయింది. ఇంకా బ్యాగ్స్కి ఒక తాడు లాంటి టై చేసుకుంది, ఎందుకంటే మంచిగా గుర్తు పెట్టుకోవడానికి ఉంటుంది కదా. సో ఇక్కడ నేనైతే బెర్రీని ఎత్తుకొని కూర్చున్నాను. ఇంకా ఫుడ్ కూడా తినేయాలి, ఎందుకంటే వామిటింగ్ చేసుకున్నా కదా, నాకు ఆకలి కూడా బాగా అయింది. ఇంకా ఎట్ ఏ టైం నాకు అసలు తినాలని కూడా అనిపించలేదు. ఇంక ఇక్కడ బెర్రీని పడుకోపెట్టాను, వాడు ఆడుతున్నాడు. అసలు సతాయించలేదని చెప్పాను కదా మీకైతే, చాలా బాగా ఆడుకున్నాడు. వెళ్ళే టైంకే బాగా సతాయించాడు. చూడండి ఎట్లా ఆడుతున్నాడో వాడైతే. ఇంటికి వచ్చినాక మాత్రం మామూలుగా ఏడవలేదు, బాగా దిష్టి తగిలింది అనుకుంటా. ఇక్కడ ఫైనల్గా అయితే మేము తినేస్తున్నాము, ఇంకా లంచ్ చేసేస్తున్నాము. ఇంకా నాకు ఫాస్టింగ్ అని చెప్పాను కదా, ఇంకా టమాటో పప్పు కర్రీ, ప్రసన్న కూడా తినదు, అక్క కూడా తినదు. సో ఇంక ఇక్కడ ప్రియాంక ఒకతే చికెన్ కర్రీ వేసుకొని తింటుంది. ఇక్కడ మా అమ్మమ్మ ఇంకా బెర్రీని ఆడిపిస్తుంది ఇట్లా కవర్తోని. వాడైతే మంచిగా అన్నిటినీ గుర్తుపడతాడు, అన్నిటినీ చూస్తాడు. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో ఈ వీడియో కంటిన్యూ చేస్తాను. Thank you, thanks for watching my.